ప్రభువు మీతో నుండనగాక. పునీత యోహాను వ్రాసిన శుభవార్తలోని భాగము. పదవ అధ్యాయము పదకొండవ వచనము నుంచి పదహారవ వచనము వరకు. యేసు తన శిష్యులతో ఇట్లనెను, నేను మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములు ధారపోయెను. జీతగాడు గొర్రెల సొంతవాడు కాడు కనుక తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచి పారిపోవన. తోడేలు గొర్రెలను పట్టి బెదరగొట్టన. వాడు జీతగాడే కనుక వానికి గొర్రెల గురించి చింతలేక పారిపోవన. నేను మంచి కాపరిని. నన్ను నా తండ్రి ఎరిగియున్నట్లు నేను నా తండ్రిని ఎరుగుదను. అట్లే నేను నా గొర్రెలను నన్ను నా గొర్రెలను ఎరుగును. నేను గొర్రెల కొరకు నా ప్రాణమును ఇచ్చెదను. ఈ గొర్రెల దొడ్డికి చెందని వేరే గొర్రెలను నాకు కలవు. వానిని కూడా నేను తోడుకొని రావలయను. అవి నా స్వరమును ఆలకించను. అప్పుడు ఒకే మందయు ఒకే కాపరియు ఉండును. ఇది క్రీస్తు సువిశేషము. వయస్సును బట్టి పెద్ద బిషప్ గారుగా కాదు, కానీ ఒక మంచి బిషప్ కావడము చాలా అవసరము. పునీత చార్లెస్ బొరోమియో గారు ఎప్పుడు తన మనస్సులో ఉంచుకొని తదనుగుణముగా పనిచేసినటువంటి గొప్ప పునీతులు. నేను మంచి కాపరని ప్రభు అంటున్నారు. ఆ ప్రభువు పిలిచిన పిలుపుకు అనుగుణంగా ఓ మంచి కాపరిగా తాను ఈ లోకములో జీవిస్తూ ఉన్నారు. తన బాధ్యతను సంపూర్ణంగా నెరవేరుస్తూ ఉన్నారు.
జీతగాడు గొర్రెల సొంతవాడు కాడు కనుక తోడేలు వచ్చుట చూచి పారిపోతాడని ప్రభు అంటున్నారు. అదే గొర్రెల స్వంతవాడు అయితే వాటి కోసము తన ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా వెనుకాడడు. అక్షరాల పునీత చార్లెస్ బొరోమియో గారి జీవితంలో జరిగినటువంటివే. మిలాను నగరంలో రెండేళ్ల పాటు చాలా ప్రమాదకరమైనటువంటి అంటువ్యాధులు వచ్చినప్పుడు ఆయన మిలాను నగరాన్ని వదిలి పారిపోలేదు. కానీ ఆయన తన వీలునామా వ్రాసి అక్కడ పెట్టి ఈ ప్రజల మధ్యకు వెళ్ళి వాళ్లకు రేయింబవళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. ప్రాణాలకు తెగించి. ఎందుకు అంటే వాళ్ళు తన గొర్రెలు కాబట్టి. ఈ గొర్రెల దొడ్డికి చెందని వేరే గొర్రెలు కూడా ఉన్నాయి, వాటిని తోడ్కొని రావాలి అని ప్రభు అంటూ ఉన్నారు. దాన్ని కూడా అక్షరాల తన జీవితంలో నెరవేర్చినటువంటి పునీతుడు. ఆ రోజుల్లో అనేక మంది విశ్వాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి నేపథ్యంలో ఈ క్షుద్రశక్తుల మంత్రతంత్ర విద్యలకు లోబడి అనేక మంది తప్పుదోవ పట్టినటువంటి నేపథ్యంలో వారందరినీ కూడా మళ్ళీ వెనక్కు తీసుకుని వచ్చినటువంటి ఘనుడు ఈ బిషప్ గారు. అందుకే ఆయన దివ్య బలి పూజ చేసేటప్పుడు దాదాపు గంటల తరబడి కొన్నిసార్లు దివ్య సత్ప్రసాదం ఇవ్వాల్సినటువంటి అవసరము వస్తూ ఉండేది. ఒక మంచి కాపరిగా క్రీస్తు చెప్పినటువంటి మాటలు తన గురించి తన జీవితంలో అక్షరాల ఒక కాపరిగా ఒక బిషప్గా నెరవేర్చినటువంటి ఘనుడు పునీత చార్లెస్ బొరోమియో గారు. పదహారవ శతాబ్దంలో జీవించినటువంటి ఈయన మిలాను నగరంలో ఒక సంపన్న కుటుంబంలోనే పుడుతూ ఉన్నారు. ఈయన ఆనాటి పాపుగారైనటువంటి నాలుగవ భక్తినాథ పాపుగారికి స్వయాన మేనల్లుడు. కొంచెము ఆయనకు నత్తి ఉన్నప్పటికీ కూడా ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చేసరికి ఆయన ఇటు సివిల్ లాలోను క్యానన్ లాలో కూడా డాక్టరేట్ పట్టాన్ని పొందుతూ ఉన్నారు. అంత గొప్ప మేధావి కాబట్టి ఆయనలో ఉన్నటువంటి మేధస్సును తెలివితేటలను గుర్తించినటువంటి పునీత్ ఈ నాలుగవ భక్తినాథ పాపు గారు ఆయనను రోము నగరానికి పిలుస్తూ ఉన్నారు. అప్పటికి ఆయన ఇంకా గురువు కాదు, కానీ అప్పట్లో రోము నగరపు ఆధీనంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు పరిపాలకునిగా ఆయనను నియమిస్తూ ఉన్నారు. అడ్మినిస్ట్రేటర్గా తన సేవలను సమర్థవంతంగా నిర్వహించేటువంటి ఆయన అదే సంవత్సరము అంటే మళ్ళీ తిరిగి ఆ తరువాత సంవత్సరము డీకన్గా ఉన్నప్పుడే ఆయనను గురువుగా అతిమేత్రాసనానికి, మిలాన్ అతిమేత్రాసనానికి కూడా అడ్మినిస్ట్రేటర్గా చేస్తూ ఉన్నారు. జనరల్గా గురువులు అయిన తరువాత ఇలాంటి బాధ్యతలు అప్పగిస్తూ ఉంటారు. కానీ కేవలము తన మేనల్లుడు అన్నటువంటి ఉద్దేశం చేత కాదు, కానీ ఆయనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, రోమాధీనములో ఉన్న రాష్ట్రాలని అంత సమర్థవంతంగా పరిపాలించినటువంటి ఆయనలో ఉన్న శక్తిని గుర్తించే పాపుగారు ఏకంగా మిలాను నగరానికి ఆయనను అడ్మినిస్ట్రేటర్గా అంటే పరిపాలనాధికారిగా నియమిస్తూ ఉన్నారు. అదే సమయంలో అంతకుముందు ట్రెంట్ మహాసభ అర్ధాంతరంగా నిలిపి నిలిపివేయబడింది. ప్రపంచపు బిషప్ గారులందరూ సమావేశమయ్యేటువంటి అంటే వాటికన్ మహాసభని మనం అనుకోవచ్చు, నాడు ట్రెంట్ మహాసభగా పిలుస్తూ ఉన్నారు. ఆ సమయంలో అర్ధాంతరంగా నిలిపివేయబడినటువంటి ఆ సభను మళ్ళీ పునరుద్ధరించి ఆ సభను నిర్వహించడానికి చార్లెస్ గారిని పిలుస్తూ ఉన్నారు పాపు గారు. ఆ నిర్వహణ బాధ్యతలను ఆయన భుజస్కంధాల మీద వేస్తూ ఉన్నారు. చాలా సమర్థవంతంగా కేవలము డీకనుగా ఉన్నటువంటి చార్లెస్ గారు మళ్ళీ తిరిగి ఆ సభను పునర్వ్యవస్థీకరించడం మాత్రమే కాదు, కానీ స్పష్టమైనటువంటి వేదాంత సూత్రాలు అలాగే స్పష్టమైనటువంటి సంస్కరణలతో ఆ సభను తిరిగి నిర్వహించడానికి ఆయన మూలపురుషుడిగా మిగులుతూ ఉన్నారు. ఇవన్నీ గమనించినటువంటి పాపుగారు తిరిగి ఆ టైంలోనే ఆయనను గురువుగా అభిషేకిస్తూ ఉన్నారు. కేవలము గురువుగా కాదు, కానీ వెను వెంటనే మిలాన్ నగరానికి ఆర్చ్ బిషప్ గారుగా కూడా ఆయనను అభిషేకిస్తూ ఉన్నారు. ఆర్చ్ బిషప్ అయితే అయ్యారు, కానీ పాపుగారు ఆయనను మిలాను నగరానికి పంపదలుచుకోలేదు. కొద్ది కాలము రోములోనే అట్టి పెట్టుకున్నారు. ఎందుకు అంటే ఆ రోజుల్లో మరి ప్రత్యేకంగా మనము వాడుకునేటువంటి దివ్య బలి పూజా పుస్తకము, ఆ తర్వాత గురువులు మఠవాసులు ఉపయోగించేటువంటి బ్రేవియరీ ప్రార్థనా పుస్తకాలు, అదే విధముగా దైవార్చన సంగీతము, వీటిలో పెనుమార్పులు తీసుకుని వస్తూ ఉన్నారు. వాటినన్నిటినీ సంస్కరించడానికి మళ్ళీ నిత్యనూతనంగా తయారు చేసేటువంటి బాధ్యత ఆయన భుజస్కంధాలపై పెడుతూ ఉన్నారు. వాటికంటే కూడా కలికితురాయిగా మిగిలిపోయినటువంటిదే సత్యోపదేశము. పెనుమార్పులు దానిలో తీసుకుని వస్తూ ఉన్నారు. అందరికీ అందుబాటులో ఉండేటట్లు విశ్వాసము సామాన్య ప్రజలకు కూడా సరైనటువంటి విధంగా అందించాలి అనేటువంటి ఉద్దేశము చేత ఆయన సత్యోపదేశాన్ని కూడా సంస్కరిస్తూ ఉన్నారు. అవే కాకుండా రోమన్ క్యూరియా ఈ పరిపాలనా శాఖ, పాపుగారి పరిపాలనా శాఖను పునర్వ్యవస్థీకరిస్తూ ఉన్నారు. దాంట్లో రావాల్సినటువంటి వివిధ శాఖలు, బాధ్యతలు సరైనటువంటి విధంగా ఎవరు ఏ పని చేయాలి, కేవలము ఏదో కన్ఫ్యూషన్లో ఏది పడితే ఆ పని చేసుకుంటూ పోవటం కాదు, కానీ స్పష్టమైనటువంటి అధికారాలతో ఆయన దానిని పునర్వ్యవస్థీకరిస్తూ ఉన్నారు.
ఆ తర్వాత ఆయనను తిరిగి ఈ మిలాన్ నగరానికి పంపించి వేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన చాలా నిరాడంబర జీవితాన్ని జీవించడం మొదలుపెట్టారు. సహజంగా ఆయన ఆయన సంపన్నుడు కాబట్టి తన వాటాగా వచ్చినటువంటి ఆస్తులన్నిటినీ కూడా అమ్మివేశారు. చాలా ఖరీదైనటువంటి గృహోపకరణాలు, ఫర్నిచర్ ఆయన దగ్గర ఉంది, దాన్ని పూర్తిగా అమ్మివేశారు. ఆనాడు ప్రసిద్ధిగాంచినటువంటి యుద్ధ నౌకలు ఒక మూడు తన వాటాగా వచ్చాయి, చాలా ఖరీదైనటువంటివి. ఆ మూడు యుద్ధ నౌకలను కూడా ఆయన మేత్రాసనం కోసం అమ్మివేసి ఆ సొమ్మంతా కూడా ఈ మేత్రాసన అభివృద్ధికి ఖర్చు పెడుతూ ఉన్నారు. ఆయన కేవలము ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తూ ఉండేవాళ్ళు, నాలుగు గంటలు మాత్రమే నిద్రపోతూ ఉండేవాళ్ళు. అందుకే ఆయన ఆ లక్ష్యము వయస్సులో పెద్ద బిషప్ గారుగా ఉండడం కాదు, కానీ ఈ ఒక మంచి బిషప్ గారుగా ఉండాలి అనేటువంటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన పని చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు బిషప్ గారుగా పనిచేసినటువంటి ఆయన తన మేత్రాసనములో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకుని వస్తూ ఉన్నారు. దాదాపు మూడు వేల మంది గురువులు ఉన్నటువంటి ఆ మతిమేత్రాసనములో మొదటగా గురువులను సంస్కరించడానికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఆరు సెమినరీలు నిర్మిస్తూ ఉన్నారు. అలాగే ఒక స్విస్ కాలేజీ కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి కాలేజీ, దాన్ని కూడా నిర్మించి అందరికీ అన్ని రకాల విద్యలు అందుబాటులోకి వచ్చేటట్లు చేస్తూ ఉన్నారు. అలాగే శ్రీసభకు నేడు వెన్నుముకలా మిగిలినటువంటి ఉపదేశుల నియామకము అప్పుడే శ్రీకారం చుట్టబడుతూ ఉంటుంది. ఆయన కొంతమంది సాధారణ క్రైస్తవులను ప్రోగు చేసి వారికి తర్ఫీదునిచ్చి మారుమూల ఉన్నటువంటి గ్రామాలకు ఉపదేశుల పేరుతో పంపిస్తూ ఉండేవాళ్ళు. నాటి నుంచి ఈ ఉపదేశుల సాంప్రదాయం మనకు వస్తూ ఉంటుంది. గ్రామాల్లో విశ్వాసం నిలిచి ఉంటుంది అంటే వాస్తవానికి ప్రధానమైనటువంటి ఆయుధాలు గురువులకు, బిషప్ గారులకు కాళ్ళు చేతులు వీళ్ళే అన్నటువంటి సత్యాన్ని మనం మరవకూడదు. కానీ దానికి ఈ బిషప్ గారు శ్రీకారం చుడుతూ ఉన్నారు. అదే సమయంలో అక్కడ ఎక్కువగా ఈ గ్రామాల్లో క్షుద్ర విద్యలు, మంత్రతంత్రాలు ఇవన్నీ కూడా బాగా ప్రబలిపోయి ఉంటూ ఉండేవి. ఈ రోజుల్లో కూడా మనము బాగా చదువుకున్న వాళ్ళలో కూడా ఈ మూర్ఖత్వాన్ని చూస్తూ ఉంటాము. అయితే ఈ ఉపదేశకులు వీళ్ల ద్వారా బిషప్ గారు ప్రతి గ్రామ గ్రామానికి కూడా తిరుగుతూ వాళ్ళందరినీ కూడా తిరిగి విశ్వాసంలోనికి తీసుకుని వస్తూ ఉన్నారు. అలా కొన్ని వేల ఆత్మలను ఆయన సంరక్షించారు, కాపాడారు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఈ రోజుల్లో లాగా అప్పుడు ఎవరు పడితే వాళ్ళు సత్ప్రసాదం ఇవ్వడానికి అధికారం ఇచ్చేవాళ్ళు కాదు. ఎంత సమయమైనా సరే కేవలము బిషప్ గారు, గురువులు మాత్రమే సత్ప్రసాదము ఇచ్చేవాళ్ళు. వాళ్ళ చేతుల మీదుగా మాత్రమే విశ్వాసులు సత్ప్రసాదాన్ని తీసుకునేవాళ్ళు. అందుకే బిషప్ గారు పూజ చేసినప్పుడల్లా కూడా గంటల తరబడి దివ్య సత్ప్రసాదాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరము వస్తూ ఉండేది. అయినా కూడా విశ్వాసులు ఎంతో భక్తితో, ఓపికతో ఆయన చేతుల మీదుగా స్వీకరించాలి అనేటువంటి ఆశతో దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉండేవాళ్ళు. ఈయన చాలా నిరాడంబర జీవితాన్ని జీవిస్తూ పెద్దగా అంటే తాను క్యాటకిస్టులు చేయాల్సినటువంటి పని, గురువులు చేయాల్సినటువంటి పని వాళ్ళు చేస్తారులే అని చెప్పి ఆయనేమి తన భవనంలో ఎప్పుడూ కూర్చోలే. అడుగు బయటకు పెట్టారు, రోడ్ల వెంట వెళ్ళారు. అక్కడక్కడ నడవలేనటువంటి ముసలి వాళ్ళు కనపడితే వాళ్ళ దగ్గర రోడ్డు మీదే కూర్చొని వాళ్లకు సత్యోపదేశాన్ని నేర్పుతూ ఉండేవాళ్ళు. ఆటలాడుకునేటువంటి పిల్లలు దేవాలయానికి రావడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు ఏ వీధిలో కనపడ్డా వాళ్ళ దగ్గర అక్కడే కూర్చొని వాళ్లకు కూడా సత్యోపదేశాన్ని నేర్పుతూ ఉండేవాళ్ళు. తాను బిషప్ గారు ఎక్కడ కూర్చోవటం ఏంటి అనే ఆలోచన ఏనాడు ఆయనకు వచ్చేది కాదు. ఎక్కడ పడితే అక్కడ కూర్చున్నారు, ఎవరికి పడితే వారికి తానే స్వయంగా సత్యోపదేశాన్ని నేర్పిస్తూ ఉన్నారు. మిలానులో రెండేళ్ల పాటు ఈ అంటువ్యాధులు వచ్చినప్పుడు చాలా భయంకరమైనటువంటి అంటువ్యాధులు అవి. అందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరు అంత ముందుకు వచ్చి వాళ్లకు సేవ చేసేటువంటి ధైర్యం చేయలేకపోతూ ఉన్నారు. అలాంటి టైంలో బిషప్ గారు ఆలోచించి కామ్గా ఎవరికీ తెలియకుండా తన వీలునామా రాసి అక్కడ పడవేసి ఆయనే రంగంలోకి దిగుతూ ఉన్నారు. ప్రతిరోజు దాదాపు మూడు వేల మందికి ఆయన భోజనాన్ని సమకూరుస్తూ ఉండేవాళ్ళు స్వయంగా తన చేతులతోటే. అలాగే హాస్పిటల్స్కి వెళ్ళారు, వారిని దర్శించారు. అలాగే కొంతమంది ఇళ్లలో ఉండే బాధ ఆ వ్యాధితో బాధపడేటువంటి వాళ్ళు అక్కడ కూడా ఆయన జంకు బొంకు లేకుండా ప్రాణాలకు తెగించి గొల్లవాడు తన గొర్రెల కోసం ప్రాణమిస్తాడు అని చెప్పి ప్రభు అన్నారే. ఆ మాదిరిగానే ఇక్కడ చార్లెస్ బొరోమియో గారు దేనికి భయపడకుండా ప్రాణాలను లెక్క చేయకుండా ఆయన మొత్తం అందరికీ తిరిగి తన సేవలు అందించారు. తన ఇంట్లో వచ్చినటువంటి వాటా అయిపోయింది, మేత్రాసనంలో ఉన్నటువంటి నిధులు కరిగిపోయాయి. ఆ నేపథ్యంలోనే దాతలు కూడా ముందుకు వచ్చి ఇచ్చేటువంటి వాళ్ళు అయిపోయారు. వాళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళు ఇచ్చారు. కానీ కరువు ఇంకా ముగియలా. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చివరకు ఆయన అప్పులు చేశారు. తన స్వంతం కోసం కాదు, కానీ ఈ వ్యాధిని నిర్మూలించడం కోసం, వాళ్లకు సాయం చేయడం కోసం ఆయన అప్పులు చేసి మరి వాళ్ళందరికీ కూడా సాయం చేస్తూ ఉన్నారు.
ఇలాంటి పుణ్య జీవితాన్ని జీవించినటువంటి చార్లెస్ బొరోమియో గారు పదిహేను వందల ఎనభై నాలుగు నవంబర్ నాలుగవ తేదీన మరణిస్తూ ఉన్నారు. అప్పటికి ఆయన వయస్సు కేవలము నలభై ఆరు సంవత్సరాలు మాత్రమే. నలభై ఆరు సంవత్సరములలో ఆయన వయస్సు అంత చిన్నగా ఉన్నప్పుడే ఆయన చేసినటువంటి పని మాత్రము శ్రీసభలో నాటికి నేటికి ఒక మణిపూసలా మిగులుతూ ఉంటుంది. మహా గొప్ప సంస్కర్తగా ఆయన మిగిలిపోతూ ఉన్నారు. అందరికీ మార్గదర్శకుడిగా బిషప్ గారుల దగ్గర నుంచి సాధారణ క్రైస్తవుల వరకు కూడా ప్రతి ఒక్కరికి ఆయన జీవితము ఒక మహా ఆదర్శంగా మిగిలిపోతూ ఉంటుంది. నిలువెత్తు సాక్ష్యంగా వేదానికి మిగిలిపోతూ ఉంటుంది. ఆయన ఉపదేశులకు పాలక పునీతులుగా నియమించబడుతూ ఉన్నారు. బహుశా ఈ విషయం ఎవరికీ తెలియకపోవచ్చు, పట్టించుకోలేదనుకుంటాను. ఎవరూ కూడా ఉపదేశులు కానీ గురువులు కానీ దాని గురించి అంటే ఈయన పాలక పునీతులని ఉపదేశులు వాళ్ళ కోసం వారికి ప్రార్థన చేసుకోవటం లేక వారిని ఆదర్శంగా తీసుకోవటం మనం ఎక్కడా కూడా చూడం. కానీ ఎప్పటి నుంచి అయినా సరే ఆయన చేసినటువంటి ఆ పనిని ఆదర్శంగా తీసుకుంటూ ఎవరెవరైతే సత్యోపదేశ బోధన చేస్తూ ఉంటారో, ప్రధానంగా క్యాటకిస్టులు, ఉపదేశులు, ఆ తర్వాత ఆ పని చేసేటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఆ పాలక పునీతుల ఆధ్వర్యములో వారి సంరక్షణలో తమ పనిని కొనసాగిస్తే ఖచ్చితంగా విజయం సాధించడం మాత్రము తథ్యమవుతూ ఉంటుంది. అలాగే ఆ క్రూరమైనటువంటి అంటువ్యాధులు ఎప్పుడూ ప్రబలిన ఆయనను ప్రార్థన చేస్తూ ఉంటారు. మనమే మర్చిపోయాం, కానీ కరోనా వచ్చి ఎంతగా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి సమయంలో చార్లెస్ బొరోమియో గారికి మనం ప్రార్థనలు చేయలేకపోయాము. కానీ నేటి నుంచి అయినా సరే ఆయనకు ప్రార్థన చేయాలి ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా. ఆయన ఆ అంటువ్యాధులకు చేసిన సేవ, ఆయనను ప్రార్థన చేస్తే తప్పనిసరిగా అవన్నీ కూడా పోతాయి అనేటువంటి నమ్మకము నాటి నుంచి శ్రీసభలో ప్రబలుతూ ఉంటుంది. ఈయన జీవితం మనకు నేర్పేటువంటి పాఠాలు మరిచిపోకుండా ఉండడానికి మొట్టమొదటిది త్యాగము. ఆయన తన స్వంతాస్తులు త్యాగం చేశారు, తన జీవితాన్ని త్యాగం చేశారు, దేనికి జంకకుండా తన బాధ్యత. ఆయన బిషప్ గారుగా ఆయన పనిచేస్తే మనము గురువులుగా, మఠవాసులుగా, సాధారణ వ్యక్తులుగా ఎవరి బాధ్యతలో వాళ్ళు త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని జీవించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అలాగే నిస్వార్థము, ఆయనలో ఏ స్వార్థము లేదు, అహంభావము అంతకంటే లేదు. గురువు కాకుండానే అంత గొప్ప బాధ్యతలు కేవలము తన మేనమామ పాపగారు అయినంత మాత్రం చేత ఇచ్చారు కాబట్టి నేనే గొప్పోణ్ణి అన్నటువంటి అహంభావం ఆయనకు లేదు. ఏ నమ్మకముతో తన మేనమామ తనకు బాధ్యతలు అప్పగించారో ఆ నమ్మకాన్ని రెట్టింపుగా నెరవేర్చడమే ఆ పునీతుల గొప్పదనం. మన మీద చాలాసార్లు చాలామంది నమ్మకాలు పెట్టుకుంటారు.
మనకు పనులు అప్పగిస్తారు. మరి ఆ నమ్మకాన్ని ఎంతవరకు మనం కాపాడగలుగుతున్నాము అనేది ఎప్పుడూ ప్రశ్నార్థకం. ఎప్పుడు కాపాడగలము అంటే నిస్వార్థంగా పనిచేసినప్పుడు, దానికే మనం అంకితమైనప్పుడు ఖచ్చితంగా మనము మనపై మన అధికారులు లేకపోతే మనకు బాధ్యతలు అప్పగించబడే అప్పగించినటువంటి వాళ్ళు పెట్టుకున్నటువంటి నమ్మకము, లేదా చివరకు తల్లిదండ్రులు తమ బిడ్డలపై చాలా నమ్మకం పెట్టుకుంటారు, ఆశలు పెట్టుకుంటారు. వాటిని ఎంతవరకు నిలుపుకోగలుగుతున్నారు బిడ్డలు అనేటువంటిది. కానీ అలా నిలుపుకోవాలి అంటే నిస్వార్థం ఉండాలి, అంకితాభావం ఉండాలి, అప్పుడే జరుగుతూ ఉంటుంది. అలాగే పరిస్థితులకు అనుగుణంగా స్పందించడం, ప్రాణాలకు తెగించి ఆయన అంటువ్యాధులలో పనిచేశారు. అలాంటి సందర్భాలు మన జీవితాల్లో కోకొల్లలుగా వస్తూ ఉంటాయి. అందుకే అలాంటి పరిస్థితులలో మనం కూడా ఆయన మాదిరిగా స్పందించాలి, అవసరానికి ఆదుకోవాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. మన ప్రాణాలు పోతాయా ఉంటాయా అనేటువంటిది ముఖ్యం కాదు. అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పులేదు. కానీ ఖచ్చితంగా స్పందించి అందుకు అవసరమైనటువంటి పనులు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. నాకు ఒక యువకుడు జ్ఞాపకం వస్తూ ఉన్నాడు విజయవాడలో. వాట్సాప్లో ఆయన నంబరు పెట్టి చిన్న సందేశాన్ని పంపిస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? ఎవరైనా సరే హాస్పిటల్స్కు కానీ ఈ కరోనా వ్యాధి వచ్చినటువంటి వాళ్ళు విజయవాడ కనుక వచ్చినట్లయితే హాస్పిటల్స్ సందర్శించడానికి వస్తే వారికి భోజనం ఇవన్నీ ఇబ్బంది అవుతూ ఉంటాయి. కాబట్టి ఇదిగో ఈ నంబరుకు నాకు మెసేజ్ పెట్టండి, నేనే భోజనం తీసుకుని వచ్చి మీరు ఎక్కడుంటే అక్కడ మీకు అందిస్తాను. అలాగే ఒకవేళ హాస్పిటల్స్లో పడకలు లేక అడ్మిషన్స్ దొరకకపోతే, ఇంట్లో ఉండడానికి మీకు ఇబ్బంది అయితే, ఎవరూ ఉంచుకోవడానికి స్వంతదారులు ఇష్టపడకపోతే, ఇదిగో నా ఇంట్లో పదిహేను మందికి నేను ఆసరా ఇవ్వగలను, కాబట్టి అలాంటి వాళ్ళన్నా నాకు మెసేజ్ చేయండి, మా ఇంట్లో మీకు వసతి కల్పించి మీ కరోనా వ్యాధి నయమయ్యేంత వరకు అవసరమైనటువంటి జాగ్రత్తలు ఉచితంగా నేనే చేస్తాను, నా స నాకు తోడ్పడేటువంటి మిత్రులు చేస్తారు అని చెప్పి ఆయన సందేశం పెడుతూ ఉన్నాడు. వాస్తవానికి ఆ పరిస్థితులకు అనుగుణంగా స్పందించేటువంటి గుణం, అలాంటి గుణము ఎప్పుడూ మనలో ఉన్నట్లయితే, అలాంటి స్ఫూర్తి మనకు కూడా తీసుకున్నట్లయితే, ఇదిగో ఈ బిషప్ గారు అక్కడ పరలోకములో ఉండే మనకు సాయం చేస్తారు. మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల ఎలాంటి ప్రేరణతో చాలామంది ముందుకు వచ్చి పని చేస్తూ ఉంటే ఈరోజు కరోనే కాదు, ఎలాంటి మహమ్మారి వ్యాధి అయినా సరే తరిమి కొట్టడానికి, ప్రజలను సంరక్షించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పునీతుల ఆదర్శము తీసుకొని ఆయన మాదిరిగా పూర్తిగా చేయలేకపోయినా ఉడతాభక్తిగా కొంతవరకైనా సరే ఆదర్శవంతమైన జీవితం జీవించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.